రామపురం అనే ఊరిలో నరేంద్ర అన్న వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. వాళ్ల ఊళ్ళో తనకొక చిన్న పొలం ఉంది. అందులో వరి పండించుకుంటూ ఇంటి పెరట్లో కొంచెం కూరగాయలు వేసుకుంటూ వాటితో జీవనం సాగిస్తూ ఉండేవాడు. తనకింకా వివాహం కాలేదు. ఎన్ని సంబంధాలకి వెళ్ళినా ఒక్కడే ఉంటున్నాడు. కుటుంబం లేదని పిల్లనిచ్చేవాళ్లు కాదు. అందుకే ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. కాని వాళ్ళూళ్ళోనే సుబ్బారావు అనే వ్యక్తి నరేంద్ర ఎటువంటివాడో బాగా తెలుసుకుని తన కూతుర్నిచ్చి వివాహం చేద్దామనుకుంటాడు. అయితే ఓ రోజు మార్గమధ్యలో నరేంద్రకు సుబ్బారావు కలుస్తాడు.
ఏంటి నరేంద్ర, మొన్నేదో పెళ్లి సంబంధానికి వెళ్ళినట్టునో, ఏమైనా కుదిరిందా? లేదండి, నేను పొలానికి వెళ్ళిపోతే వాళ్ళమ్మాయి ఒక్కతే ఇంట్లో ఉండాల్సి వస్తుందంట. తనకి చాలా భయమంట. అందుకే వాళ్ళ అమ్మాయిని ఇవ్వనని చెప్పారు. అయినా నువ్వు చాలా మంచివాడివి నరేంద్ర. నీ పొలం నా పొలం పక్కపక్కనే కదా. నేను నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. నువ్వెటువంటి వాడివో నాకు తెలీదా? సరేగాని నాకొక కూతురుంది, తన పేరు సుభద్ర. నీకిష్టమైతే తనని వివాహం చేసుకుంటావా? మీ అమ్మాయి బాగా చదువుకుంది కదండి, నన్ను వివాహం చేసుకుంటుందా? ఎందుకు చేసుకోదు బాబు, నీలాంటి మంచివాడిని. తనకిష్టమైతే నేను చేసుకుంటాను.
సుబ్బారావు వెంటనే ఇంటికి చేరుకుని జరిగిన విషయమంతా తన భార్యకి చెప్పాడు.
సావిత్రి, అమ్మాయికి మంచి సంబంధం చూసని వివాహం చేద్దాం అనుకుంటున్నాను. మంచి పని చేశారండి. ఇంతకీ అబ్బాయి ఎవరు? అదే మన పక్క పొలం వాడు నరేంద్ర అని ఉంటాడు కదా, అతని. అదేంటండి, అతనికి అమ్మా నాన్న ఎవరూ లేరు కదా, తనొక్కడే ఇంట్లో ఉంటాడు. మన పిల్ల వెళ్తే ఈ అబ్బాయి పనిలోకి వెళ్ళిపోతే మన అమ్మాయి ఒంటరిగా ఇంట్లో ఉండాల్సొస్తుంది కదా. దానిదేముందే, మనం కూడా ఊళ్ళోనే ఉంటున్నాం కదా. అన్ని పనులు అయిపోయాక తను ఒంటరిగా అనిపించినప్పుడు మన ఇంటికొచ్చేస్తుంది. అయినా కుర్రాడు చాలా మంచోడు. పైగా మన అమ్మాయి అత్తయ్య గారు మావయ్య గారి దగ్గర అయితే అస్సలు మెసలలేదు. దాని పిసినారితనంతో అత్తకి మామకి భోజనం కూడా పెట్టదు. భర్త మీద అయితే ప్రేమ ఉంటుంది కదా, ఎలాగైనా చూసుకుంటుంది. పైగా ఊళ్ళో సంబంధం, ఏ కష్టమైనా సుఖమైనా పిల్ల మన కంటి ఎదురుగా ఉంటుందని ధైర్యం. సరేనండి, మీకెలా అనిపిస్తే అలా చెయ్యండి. కానీ ఒకసారి అమ్మాయిని అడగండి. అమ్మా సుభద్ర, ఒకసారి బయటికి రా.
సుభద్ర బయటకొచ్చింది. ఏంటి నాన్నగారు?
ఏం చేస్తున్నావమ్మా లోపల? పనిలో ఉన్నావా?
అదా నాన్నగారు, అమ్మ దొండకాయలు కొంచెం పండిపోయాయని పడేస్తుంది. అవన్నీ తీసి దొండకాయ ఊరగాయ పెట్టాను నాన్నగారు. అసలే chalikalam కదా, ఈ సమయంలో మంచి మంచి ఊరగాయలు పచ్చళ్ళు తింటే భలేగా ఉంటుంది.
అమ్మా, దొండకాయ ఊరగాయ కూడా తింటారా?
ఏమో నాన్నగారు, ఒక పుస్తకంలో చదివాను. వాళ్ళెలా అయితే రాశారో అలాగే చేశాను. భలేగా ఉంటుంది నాన్న. మీకు భోజన సమయంలో పెడతానులేండి.
సరేనమ్మా, అవి తర్వాత తిందాం గాని నీకొక మంచి సంబంధం చూశాను. అబ్బాయి పేరు నరేంద్ర, మన పక్క వీధిలోనే ఉంటాడు. నువ్వు సరే అంటే తనకిచ్చి వివాహం చేయడంలో నాకెటువంటి అభ్యంతరము లేదు.
నేను వివాహం చేసుకుంటాను నాన్నగారు. ఇక సరే అని చెప్పి సుభద్రని నరేంద్రకిచ్చి వివాహం చేస్తారు.
సుభద్ర వాళ్ళ నాన్నగారు తనకు చాలా సారపెట్టి పంపిస్తాడు. కాని ఒక్క సామాను కూడా వాడదు. అలా కొద్ది రోజులు గడిచాక,
మనం కప్పుకునే రగ్గు బాగా చిల్లులు పడిపోయింది కదా, అసలే బాగా చలేస్తుంది. బీరువాలో కొత్త రగ్గుంది, అది తీసి ఎండలో పెట్టవే, కప్పుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఊరుకోండి, రెండు మూడు చిల్లులకి ఏమైపోతుంది? మీరు మరీ చెప్తారు. మీది ఒక పాత పంచా చిరిగిపోయింది కదా, అది ముక్కలు కోసేసి దీనికి పెట్టి అతికించేస్తా. అప్పుడు కొత్తదిగా మారిపోతుంది కదా, మీకు కన్నాలు కూడా కనిపించవు.
ఇన్ని చూడవే, ఎంత పెద్ద పెద్ద కన్నాలున్నాయో, ఓ వైపు నుండి కాలు బయటకొచ్చేస్తుంది.
సర్దుకుపోవాలండి, అలాగని పాతవి పడేయమంటారా
ఏంటే ఉన్నది వాడుకుందామంటే సర్దుకోమంటావు? సర్లే, నేను పొలానికి వెళ్తున్నాను, నాకు పనుంది
అని చెప్పి పనికెళ్ళిపోతాడు. సుభద్ర ఇంట్లో కూర్చుని వంట చేస్తూ ఉంది. మధ్యాహ్నం నరేంద్ర భోజనానికొస్తాడు.
వంటేం చేసావు సుభద్ర? బాగా ఆకలిగా ఉంది, ఏదైనా కొంచెం కారంగా చేయవలసింది.
ఈరోజు మంచి పులుసు పెట్టానండి, మీరు లొట్టలేసుకుని తింటారు.
అయితే తొందరగా అన్నం పెట్టవే. ఏంటిది ఆకులాకులుగా ఉంది, అసలేం పులుసు పెట్టావు?
చలికాలమండి, ఏ కూరగాయలుంటాయి? ఒక్క క్యాబేజీ పువ్వులు తప్ప. రెండు మూడు పువ్వులు కాచాయి. ఆ పువ్వులు తీసుకెళ్లి పక్కింటి వాళ్ళకి అమ్మేశాను. వాటి ఆకులున్నాయి కదా మిగిలినవి, అవి పులుసు పెట్టాను. వృధా ఎలా చేయమంటారు?
ఓసిని తెలివి, తెల్లారినట్టే ఉంది. మంచి పువ్వులమ్మేసి ఆ ఉన్న ఆకులతో పులుసు పెడతావా? ఆ పులుసంతా క్యాబేజీ కంపు కొడుతుంది. పులుసు కూడా బాగా మరగలేదేమో, పచ్చిగా ఉంది.
ఆ అన్ని మరగనిస్తే మంట పెట్టడానికి ఎన్ని కర్రలు ఖర్చవుతాయి. ఏం అవసరం లేదు, ఆకు కోసం అంతసేపు వంట చేయటం.
కనీసం ఆ అమ్మిన డబ్బుతోనైనా చేపల పులుసు పెట్టాల్సింది కదా. చాలా రోజులైంది తిని. నేనొంటరిగా ఉండేటప్పుడు బాగా వండుకునేవాడిని. నువ్వొచ్చాక భోజనమే కరువైపోయింది.
అబ్బా, బాగా చెప్పారండి. బజారుకెళ్ళి చేపలు కొంటే తెలుస్తుంది ఎంత ఖరీదున్నాయో. నరేంద్రకి ఆ పులుసు నచ్చక తినకుండా వెళ్ళిపోతాడు. అలా కొద్ది రోజులు గడిచాక దూరపు బంధువైన నరేంద్ర వాళ్ల పిన్నిగారు నరేంద్రని చూడ్డానికొస్తారు.
నరేంద్ర, బాగున్నావా బాబు? నీ వివాహానికి రాలేకపోయాను, ఏమనుకోకురా, అప్పుడు నాకు బాలేదు. బావున్నాను పిన్ని, నువ్వు బావున్నావా? బాబాయ్, తమ్ముళ్ళు వాళ్ళందరూ ఎలా ఉన్నారు? అనుకోవడానికి ఏముంది పిన్ని, వీలైతే రావా. అయితే ఇప్పుడు మీ ఆరోగ్యం బాగానే ఉందా మరి?
ఇప్పుడు బానే ఉందిరా, మీ బాబాయ్ వాళ్ళు కూడా బానే ఉన్నారు. తనేనా మా కోడలు పిల్ల? నమస్కారమండి అత్తయ్య గారు.
నమస్కారమమ్మా. పిల్ల చాలా సంస్కారవంతురాల్లా ఉంది, చూడగానే నమస్కారం పెట్టేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, నేను రెండు రోజులు మీతో ఉండి కోడలి వంట తిని తనతో గడపాలని వచ్చాను.
అప్పుడు నరేంద్ర మెల్లిగా,
నీ కోడలు వంట తిన్నావంటే నువ్వు మళ్ళీ బాబాయ్ దగ్గరికి వెళ్తావులే. ఏమంటున్నావురా? ఏం లేదు పిన్ని, రెండు రోజులు కాదు రెండు వారాలున్నా పర్వాలేదంటున్నా.
అమ్మా, బాగా చలేస్తుంది కదా, వేడివేడిగా టీ చేసివ్వమ్మా. అయినా నరేంద్ర, మీ ఊళ్ళో బాగా చలేస్తుందిరా, మంచు కూడా పడుతుంది. అసలే నాకు చలెక్కువ. ఏదైనా మంచి పరుపు దిండు రగ్గు ఏర్పాటు చేయరా. సుభద్ర వెళ్లి చిన్న కప్పుతో టీ పట్టుకొస్తుంది. ఏంటమ్మా, ఎవరికి టీ ఇంత తక్కువ తెచ్చావు? నేను రోజుకి రెండుసార్లు పెద్ద గ్లాసుతో టీ తాగుతాను, సరేనా? టీ చిక్కగా తీయగా ఉండాలి. అయితే మీ ఒక్కరికి అర లీటర్ పాలవుతాయి అత్తయ్య గారు, మాకు పావు లీటర్ సరిపోతాయి. అర లీటర్ ఏంటమ్మా, ఇంకా ఎక్కువే అవుతాయి. మా ఇంటికైతే మేము రెండు లీటర్ల పాలు తెస్తాం.
పిన్ని, నువ్వేం తింటావో చెప్పు, సుభద్ర బాగా వంట చేస్తుంది.
అవునా, అయితే మంచి బిర్యానీ చేయి కోడలా, రొయ్యల పకోడీ ఇంకా చేపల పులుసు కూడా చెయ్యి. వెళ్ళురా నరేంద్ర, సామాన్లన్నీ పట్టుకురా.
సరే పిన్ని, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా.
ఓరి నాయనో, ఈవిడ మా ఇల్లు గుల్ల చేసి వెళ్తుందేమో. అన్ని సామాన్లు తీసుకొస్తాడు నరేంద్ర.
వంటకి కావలసిన అన్ని సామాన్లు తెచ్చాను, మంచిగా వంట చేసి పెట్టు.
ఎదురింటి వాళ్లలాగా మనింట్లో ఏమైనా పెళ్ళా అన్ని సామాన్లు పట్టుకొచ్చారు?
వండు సుభద్ర, నువ్వు కూడా చాలా రోజులైనట్టుంది ఇలాంటి వంటలు చేసి
అని చెప్పి నరేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇన్ని వంటలు చేయడానికి ఎంతసేపు కట్టెలపొయ్యి వెలిగించాలి? ఎన్ని కట్టెలు ఖర్చవుతాయి? ఈ వంట చేయడానికి ఎంత నూనె అవుతుంది? ఈవిడేమో ఆర్డర్ మీద ఆర్డర్ వేస్తుంది. నాకు మంచి ఆలోచనొచ్చింది. ఈరోజు ఎలాగో ఆదివారం, పైగా మన ఎదురింట్లో పక్కింట్లో కూడా చుట్టాలున్నారు. వాళ్ళకి చెరోసగం ఇచ్చేస్తే చక్కగా నాకు డబ్బులిచ్చేస్తారు అని చెప్పి ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి అన్ని సామాన్లు ఇచ్చేసి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొనొచ్చేస్తుంది సుభద్ర. ఏంటమ్మా, వంట అయిపోయిందా? భోజనం తినేద్దామా అందరం కలిసి? అయిపోయిందత్తగారు, రండి మీకు వడ్డిస్తాను. సరే అని భోజనానికి కూర్చోగానే, ఏంటమ్మా ఏం వండావు? బాబు నేను చెప్పిన సామాన్లు పట్టుకుని రాలేదా? అత్తయ్య గారు, నేను ఆనపకాయ పచ్చడి చేశానండి. మీ అబ్బాయికి ఏమైనా కొనడం వచ్చా ఏంటి? అన్నీ పాడైపోయిన సామాన్లు పట్టుకొచ్చారు. అందుకే పక్కింటి అబ్బాయికి సామాన్లన్నీ ఇచ్చి తిరిగి పంపించేశాను. వాడేమో ఇంకా రాలేదు, అందుకే అందాక ఆనపకాయ పచ్చడి చేశాను. ఇదంతా విన్న నరేంద్ర,
ఓరి నాయనో, ఇలా మడత పెట్టావా? నీ పిసినారితనం తగలయ్యా.
సరే అని ఎలాగో అలా భోజనం చేసి నిద్రపోవడానికి వెళ్లారు. నరేంద్ర పరుపు రగ్గు ఏర్పాటు చేసి ఉంచాడు. మరియు ఆ చలి కాచుకోవడానికి బయట మంట కూడా వేస్తాడు. ఇదంతా చూసిన సుభద్రకి ఒక్కసారిగా గుండాగినంత పనయింది. ఏంటండి కొత్త పరుపు కూడా వేసేశారు, మరియు ఇంట్లో కట్టెలన్నీ తీసుకుని వెళ్లి మంట వేశారు. కొత్తవన్నీ వాడేస్తే పాడైపోవా?
ఏమైపోయింది లేవే, ఆవిడేదో రెండు రోజులుంటుంది, తర్వాత వెళ్ళిపోతుందిగా.
సుభద్ర ఎలాగైనా పిన్నిగారిని పరుపుపై పడుకోనివ్వకూడదు అనుకుంది. అత్తయ్యగారు, ఆ పరుపు సరిగ్గా ఎండలో వేయలేదు. నాకు తెలిసి అందులో చాలా పురుగులుంటాయి. మీరు మాతో పాటు మా దగ్గరే పడుకోండి.
అని పరుపు రగ్గు మడత పెట్టి లోపల దాచేసింది. ఎలాగో కష్టపడి నరేంద్ర వాళ్ల పిన్ని కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నారు.
ఒరేయ్ కొడకా, మీ ఆవిడ చాలా జాగ్రత్త పరురాల్లాగా ఉంది. ఇక కొంత సమయం ఇంట్లో ఉన్నానంటే తిండికి నిద్రకి ఇబ్బంది పడిపోతాన్రా. అసలే chalikalam, నా వల్ల కాదురా మీ ఇంట్లో ఉండటం. నేను వెళ్ళిపోతున్నాను
అని బయలుదేరి వెళ్ళిపోతుంది.
నీ పిసినారితనం వల్ల మా పిన్నిని భయపెట్టి పంపించేశావే. నీ వల్ల జీవితంలో ఏ చుట్టాలు కూడా మనింటికి రారు.
రవీంద్రవనమనే ఊరిలో అత్త సూర్యకాంతం, కోడలు నీరజ మరియు కొడుకు సురేష్ ఒక ఇంట్లో నివసిస్తూ ఉంటారు. సురేష్ పాల వ్యాపారం చేస్తూ ఒక చిన్న దుకాణం నడుపుతూ ఉంటాడు. సూర్యకాంతం పాల వ్యాపారంలో సాయం చేస్తూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ కూడా నీరజ సాయం తీసుకోరు. ఎందుకంటే ఏ పని చేసినా అందులో ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది.
నీరజ, అన్నం పెట్టవే, దుకాణానికి వెళ్ళాలి. ఈ ఆవుల వల్ల ఇప్పటికే ఆలస్యమైంది.
ఏమైందండి? ఆవులేం చేశాయి?
నల్లావు ఈరోజు పాలివ్వడానికి చాలా అల్లరి పెట్టింది.
అవునా అండి, సరేగాని మీరు తెచ్చిన మిగిలిన పాలు ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ పెట్టాలని అడుగుతావేంటే, నా నెత్తిన పోయవే, నా నెత్తిన.
నీరజ సరే అని చెప్పి పాలన్నీ సురేష్ నెత్తిన పోసేసింది.
అమ్మో అమ్మో అమ్మో, ఏం చేస్తున్నావే? కొంచెమైనా బుర్ర వాడవేంటే?
అదేంటత్తయ్య గారు, ఆయన చెప్పిందేగా నేను చేశాను. చెప్పింది చేసినా కూడా తప్పంటారు, ఏంటో వెళ్ళు అనుకుంటూ లోపలికెళ్ళిపోయింది. సురేష్ మరియు సూర్యకాంతం ఒకరినొకరు చూసుకుంటూ ఏమీ అనలేక ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఇంకొక రోజు నీరజ తన గదిలో ఉందనుకుని సూర్యకాంతం మరియు సురేష్ మాట్లాడుకుంటూ ఉంటారు.
సురేషు, మన ఎదురింటి సుబ్బయ్య గారింట్లోనే ఈరోజు పండగలకని విందు భోజనం పెడుతున్నారు. నన్ను నీరజని పేరంటానికి పిలిచారు. కాని వాళ్ళావిడ సుబ్బలక్ష్మి ఎవరికైనా భోజనం పెట్టాలంటే వంద సార్లు ఆలోచిస్తుంది. అందుకే ఇంట్లో వంట చేసి వెళ్తున్నా. చక్కగా ఇంట్లో తిందాం. నిజమే అమ్మా, వాళ్ళ అబ్బాయి కూడా అంతే. మేమందరం దుకాణం కట్టేసి అప్పుడప్పుడు అలా టీ తాగడానికి వెళ్తుంటాం. మా అందరితో పాటు వస్తాడు. కానీ ఒక్కరోజు ఒక్క రూపాయి తీసి టీ కొన్నట్టుగా మాకు తెలీదు.
ఇవన్నీ పక్క నుండి నీరజ వింటూ ఉంది. కాని ఏమీ అనదు. తర్వాత సూర్యకాంతం మరియు నీరజ పేరంటానికని వెళ్తారు.
రండి రండి వదిన గారు, పక్కనే ఉండి మీరే ఇంత ఆలస్యంగా వచ్చారేంటి? ఇంట్లో కొంచెం పనుంది వదినా, అందుకే ఆలస్యమైంది. భోజనాలన్నీ ఇక్కడే అయితే ఆలస్యం ఎందుకవుతుందో వదినా?
సూర్యకాంతం నవ్వేసి పక్కకెళ్ళి కూర్చుంది.
పదండొదిన గారు, చాలా ఆలస్యమవుతుంది, భోజనాలు చేద్దురుగాని. అవును, చెప్పడం మర్చిపోయాను, నేనెవరొస్తారులే అని స్వీట్లు మరియు పులిహోర తక్కువ చేయించాను. కానీ ఇప్పుడు అందరూ వచ్చేశారు. మరి మీరే పట్టి పట్టి పిలిచారు, రాకుండా ఎలా ఉంటారు చెప్పండి వదినా.
ఇవన్నీ వింటున్న నీరజ, మా అత్తయ్య గారు ముందే అన్నారు మీరందరికీ చాలీ చాలని భోజనం పెడతారని. అందుకే మా అత్తయ్య గారు ముందే ఇంట్లో వంట చేసుకుని వచ్చారు. దానివల్లే ఆలస్యమైంది. కడుపు నిండా భోజనం కూడా పెట్టరా మీరు అంది. సూర్యకాంతం ఒక్కసారిగా ఆశ్చర్యపోయి కంగారు పడుతూ,
ఏం లేదు దినా, సురేష్కి కడుపులో బాగోలేదని కొంచెం మజ్జిగన్నం చేశానంతే. ఈ నీరజ ఏది పడితే అది మాట్లాడేస్తుంది, పట్టించుకోకండి మీరు.
ఇంతలో అక్కడికి సుబ్బలక్ష్మి వాళ్ళ అబ్బాయి వస్తాడు. ఏంటన్నయ్య గారు, మీరు టీ తాగడానికి కూడా వేరే వాళ్ళనే డబ్బులు అడుగుతారా? మరీనండి, అప్పుడప్పుడు ఖర్చు పెడుతూ ఉండండి. అన్ని డబ్బులు దాచేసుకుని ఏం చేస్తారు? సుబ్బలక్ష్మి అబ్బాయి నీరజ అన్న మాటలు విని నీరజ వైపు బిత్తర చూపులు చూస్తుంటాడు.
పదరా, ఇంటికెళ్ళిపోదాం. దీన్ని పట్టుకొచ్చాం గాని ఇక్కడుండి మన పరువు మొత్తం తీసేస్తుంది. ఇంకా కొంచెం సేపు ఇక్కడే ఉంటే వాళ్ళందరూ వచ్చి మనల్ని కొడతారేమో అని భయమేస్తుందిరా
అని చెప్పి ఇంటికెళ్ళిపోతారు. ఎవరో వచ్చి తలుపు కొడుతూ ఉంటారు.
మనకి సరుకులు వేసే షావుకారొస్తే నేను లేనని చెప్పు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఆయనకివ్వడానికి డబ్బులు లేవు. ఇంకా ఏం చెప్పకు.
సరేనండి. నీరజ వెళ్ళి తలుపు తీసింది.
అమ్మా, సురేష్ ఉన్నాడా? ఇప్పటికే చాలా డబ్బులివ్వాలి, ఇవ్వటం లేదు. ఎన్నిసార్లు దుకాణంకొచ్చినా దుకాణం కట్టేసి వెళ్ళిపోతున్నాడు. ఉన్నాడా బయటికెళ్ళాడా?
ఆయన లేరని చెప్పమన్నారండి.
అయితే వాడు ఇంట్లోనే ఉన్నాడా?
ఆయన లేరని చెప్పమన్నారు. షావుకారు తలుపు తోసుకుని ఇంటి లోపలికొస్తాడు. అక్కడ సురేష్ని చూసి,
ఏంటి సురేష్, ఇంట్లో ఉండి కూడా లేవని చెప్పిస్తున్నావు? ఇంకో రెండు రోజుల్లో నాకివ్వాల్సిన బాకీ మొత్తం కట్టేయి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అవునే, నేను లేను, బయటికి వెళ్ళానని చెప్పమన్నాను కదా. నేను చెప్పమన్నానని చెప్తావేంటే?
ఎందుకు కోపం వస్తుందండి మీకు? మీరేమన్నారు? మీరు లేరని చెప్పమన్నారు, మరియు దానికి మించి ఇంకో మాట మాట్లాడొద్దన్నారు. అందుకే ఆయన ఎన్నిసార్లు అడిగినా మీరు లేరనే చెప్పాను. మీరు ఎలా అయితే చెప్పారో నేను అలాగే చేశాను.
ఏం నాన్నా, షావుకారుకు డబ్బులు ఇవ్వటం లేదు? మన దగ్గర అందరూ పాలైతే పోయించుకుంటున్నారు గాని డబ్బులడిగితే మాత్రం ఈరోజిస్తా, రేపిస్తా, ఎల్లుండిస్తా అని చెప్తున్నారు. అవునరా, వాళ్ళకన్ని ఖర్చులు పెట్టడానికి డబ్బులుంటాయి గాని మనకి పాల డబ్బులు ఇవ్వడానికి మాత్రం డబ్బులుండవు.
ఇంతలో పాలు తీసుకునే ఒక ఆవిడ వస్తుంది.
సురేషు, ఈరోజు మాకు పాలు పొయ్యలేదు. వచ్చానండి, కానీ మీ తలుపు వేసి ఉండడంతో పాలు ఇంటికి తెచ్చేశాను.
అయినా మీరందరూ మాకు డబ్బులైతే ఇవ్వరండి, మా దగ్గర పాలు మాత్రం తీసుకుంటారు. ఇప్పుడే మా అత్తయ్య గారు మా ఆయన ఇలాగే అనుకుంటున్నారు.
లేదమ్మా, నేను డబ్బులివ్వడానికే వచ్చాను. ఇదిగో తీసుకో. అయినా నేను అందరిలాగా కాదులేమ్మా. అమ్మా, ఏమనుకోకండి, మేం వేరే వాళ్ల కోసం మాట్లాడుతుంటే ఇది ఇంకా ఏదో చెప్తుంది.
సూర్యకాంతం అలా చెప్పగానే ఆవిడ సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఏంటి నీరజ, ఏం చేస్తున్నావు? ఇంట్లో ఏమనుకున్నా అవి అందరికీ చెప్పేస్తున్నావు. కనీసం ఇంట్లో మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నావు. కొంచెమైనా ఆలోచించవా?
నేనేం చేశానండి? ఆవిడ డబ్బులివ్వలేదనేగా అన్నాను. తిరిగి నన్నే మందలిస్తారేంటి?
ఇంత బుర్ర తక్కువ దాన్ని నా కంటగట్టావేంటమ్మా?
ఏవండి, ఏంటి అత్తయ్య గారున్నారుగా, ఇప్పుడు మీరు సరసాలాడటం అవసరమా? ఆవిడ ముందే ఏంటి మాటలు? సూర్యకాంతం మరియు సురేష్ నవ్వుకుంటూ,
దీనికి తిట్టినా పొగడితే అనుకుంటుంది, దెబ్బలాడుతుంటే సరసం అనుకుంటుంది. భగవంతుడా!
తర్వాత సూర్యకాంతం బజారుకి వెళ్తూ ఇల్లు చూసుకోమని చెప్తుంది. నీరజ, నేను బజారుకెళ్తున్నాను సరుకులు తేవడానికి. ఈరోజు మా బాబాయ్ గారు వస్తానన్నారు, వాళ్ల మనవడి పెళ్లి గురించి చెప్పడానికి. జాగ్రత్తగా తనని చూసుకో, ఎందుకంటే మా బాబాయికి కొంచెం మొహమాటం ఎక్కువ. ఏదైనా తినడానికి పెట్టు, ఈలోపు నేనొచ్చేస్తాను. సరే అత్తయ్యా, నేను మీ బాబాయ్ గారిని చాలా బాగా చూసుకుంటాను. మీరు ప్రశాంతంగా వెళ్ళి సరుకులు కొనుక్కొని రండి. సరేనమ్మా, జాగ్రత్త. కాని మా బాబాయిని తప్ప ఇంకెవ్వరినీ లోపలికి రానివ్వకు అని చెప్పి సూర్యకాంతం బజారుకెళ్ళిపోయింది. ఇంతలో ఒక బిచ్చగాడొచ్చి వాళ్ల ఇంటి ముందాగాడు.
అమ్మా, అమ్మా, తినడానికి ఏమైనా ఉంటే పెట్టండమ్మా.
తాతయ్య గారు వచ్చేసినట్టున్నారు అని బయటికెళ్ళింది నీరజ. చూడడానికి కొంచెం వృద్ధుడిలాగే ఉన్నాడు. బావున్నారా? రండి తాతయ్య గారు, లోపలికి రండి. ఇంట్లో బామ్మగారు అందరూ బావున్నారా? మీకోసం ఇప్పుడే అత్తయ్య గారు చెప్పి వెళ్లారు.
మీరు నన్ను ఎవరో అనుకుంటున్నారు. నేను పిచ్చగాన్నమ్మా. ఆకలేస్తుందని మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాను.
ఊరుకోండి తాతయ్య గారు, మీరు మీ చమత్కారపు మాటలు. అయినా మీరు భలే సరదాగా మాట్లాడుతున్నారండి. ఏకంగా బిచ్చగాడనే ఇస్తున్నారు. బిచ్చగాడెంత చెప్పినా వినకుండా నీరజ లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టి భోజనం పెట్టింది.
వద్దమ్మా వద్దు, నా దగ్గర ఒక కంచం ఉంది, అందులోనే వెయ్యండి. నేను మీ పళ్ళెంలో తినకూడదు.
మీకు బాగా శుభ్రత ఎక్కువ అనుకుంటాను తాతయ్య గారు, మీ పళ్ళెం మీరే తెచ్చుకున్నారు.
ఓరి దేవుడా, ఈవిడకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదేంటి? ఆవిడ మాట ఆవిడదే గాని నేను చెప్పేది అస్సలినట్లేదు. పైగా ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు. ఇప్పుడు ఎవరైనా వస్తే నన్ను దొంగని అనుకుంటారు.
ఇంతలో బయట నుండి ఎవరో పిలుస్తారు. ఎవరండి మీరు?
అమ్మా, సూర్యకాంతం లేదా? వాళ్ళ బాబాయినొచ్చానని చెప్పమ్మా.
అప్పుడు నీరజ అతన్ని బయటే నిలబెట్టి, అత్తయ్య గారు బజారుకెళ్లారు. అయినా తాతయ్య గారు ఇప్పటికే మా ఇంట్లో వచ్చి ఉన్నారు. మీరెవరో గుర్తు చేసుకుని చెప్పండి.
భలేగా ఉందమ్మా, నేనెవరో నన్నే గుర్తు చేసుకోమంటున్నావు, పైగా బయట నిలబెట్టే మాట్లాడుతున్నావు.
ఎవరో తెలుసుకోకుండా లోపలికి రానివ్వద్దన్నారు మా అత్తయ్య గారు. అయినా అత్తయ్య గారు చెప్పారు వాళ్ళ బాబాయ్ గారు వస్తారని. ఆయన ఇంతకు ముందే వచ్చేశారు, ఇంట్లో కూర్చున్నారు. ఇంకొక విషయం కూడా చెప్పింది, బాబాయ్ గారిని తప్ప ఇంకెవ్వరినీ లోపలికి రానివ్వద్దని.
ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి సూర్యకాంతం వచ్చింది.
ఏంటి బాబాయ్ గారు బయట నిలబడి మాట్లాడుతున్నారు? లోపలికి పదండి. మీ కోడలు పిల్ల భలే చమత్కారంగా ఉంది. నన్ను బయట నిలబెట్టి రకరకాల ప్రశ్నలు అడుగుతుంది.
అది కాదత్తయ్యా, మీరు చెప్పినట్టే ఇందాకే తాతయ్య గారు వచ్చారు. లోపల కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను. పైగా ఆయనకి భోజనం కూడా పెట్టాను. ఇప్పుడు ఈయనొచ్చి మీ బాబాయ్ గారని చెప్తున్నారు అని చెప్పగానే అందరూ కలిసి లోపలికి ఎవరా బాబాయ్ గారని చూడ్డానికి వెళ్లారు.
ఓసిని దుంపదెగా, వీడెవడే లోపల కూర్చోబెట్టి మరీ భోజనం పెడుతున్నావు? ఇంట్లో ఏమైనా దొంగతనం జరిగితే ఏంటి పరిస్థితి?
ఇంతలో బిచ్చగాడు లేచి,
అమ్మా, నేను బిచ్చగాన్నమ్మా. వచ్చిన దగ్గర నుండి చెప్తున్నా నేను బిచ్చగాడినని. తానేమో ఈనకుండా నన్ను లోపలికి తీసుకొచ్చి కూసోబెట్టి మరీ భోజనం పెడుతుంది. నువ్వు ఇంకొక నిమిషం ఇక్కడ కనిపించావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళిక్క నుండి.
ఇంతలో అక్కడికి సురేష్ వస్తాడు. నన్ను క్షమించండి తాతయ్య గారు, నేనిప్పటి వరకు మిమ్మల్ని చూడలేదు కదా, అందుకే పోల్చుకోలేకపోయాను.
అయితే బిచ్చగాన్ని తీసుకొచ్చి లోపల పెడతావే, నువ్వు అస్సలు మారవు. ఏం చేస్తామమ్మా, జీవితకాలం దీంతో వేగాల్సిందే. మరియు దాని ముందు కాస్త ఆచితూచి మాట్లాడాలి మనమే. తన అమాయకత్వాన్ని మనమే అర్థం చేసుకోవాలి. అవునరా పిల్లాడా, కల్మషం లేని పిల్లరా ఈ అమ్మాయి. అది మాత్రం నిజం బాబాయ్ గారు, మనసులో ఏమీ ఉంచుకోదు. ఇంకో విషయం ఏంటంటే మా అందర్నీ చాలా బాగా చూసుకుంటుంది.